you mm -hmm. జోడించి మన స్ఫూర్తిగా ఎన్నికలు వచ్చేసాయన్నా ఐదు సంవత్సరాలు అయింది మీరు ఓట్లేసారు మళ్ళీ ఐదు సంవత్సరాలు గడిచిపోయాక ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి ఎవరికి వేయాలన్న ఆలోచన ఉందో ఒకసారి పరిశీలన చేసుకోవాలి ఒకవైపు తెలుగుదేశం ఉంది ఇంకోవైపు వైసీపీ ఉంది ఇంకోవైపు కాంగ్రెస్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న బుట్ట రేణుకమ్మను పక్కన పెట్టుకొని నా చెల్లెలు అని చెప్పి చాలా పేదరాలు అని చెప్పాడట కదా వాహం ఏమీ లేదట కదా చెవులో పూలు కాదు క్యాబేజీలు పెడుతున్నా అడ్ అవుతుందా ఏమి డబ్బులు లేకపోతే సిద్ధం పెద్ద సినిమా షూటింగ్ లాగా సవర చేస్తున్నారన్నా ఎంత ఓటుకి ఎత్తా ఎంత మూడు వేలు ఐదు వేలు అన్నా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు ఎవరికి వేస్తున్నామని ఒక్కసారి ఆలోచన చేయండి ఎందుకంటే ఓటు అనేది మీ భవిష్యత్తునే కాదు మీ బిడ్డల భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది ఓటనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం తప్పుడోళ్ళ చేస్తే చరిత్ర క్షమించదు ఒక్కసారి ఆలోచన చేసి మీ మనసాక్షిని అడిగి మీ ఆలోచన చేసి మంచి వాళ్ళకు ఓట్లేయండి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ రావాలి అంటే మంచి వాళ్ళు అధికారంలో అది సాధ్యం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడతారు అనుకున్నా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ వస్తుంది అనుకున్నా వచ్చిందా సంవత్సరాలు అయింది కోటలు కట్టుకున్నారు బతికారు ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గరికి ఎప్పుడూ రాలేదు రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలనలో ప్రజా దర్బార్ ఉండేది గుర్తుందా ప్రజలు ఎవరైనా సరే వేల మంది రోజుకి కలిసేవారు రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అయితే కనీసం మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదట ఇదా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టడం అంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు రైతులు రాజుల గారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రైతులు ఇక్కడ పెట్టుకున్నాడన్నా రుణమాఫీ చేశాడు ఏదడు రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కనీసం రైతులకి డ్రిప్ వేసుకోవడానికి సబ్సిడీ ఉందా పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా పంట పండిస్తే మద్దతు ధర ఉందా మరి ఏం చేసినట్టు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు కోట్లతో ఒక సంవత్సరానికి ధర నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం అన్నాడు అంటే రైతు వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేదు అన్నాడు మరి ఏమైంది ఇప్పుడు అప్పు లేని రైతు ఉన్నాడా అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నాడన్నా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఎవరు పట్టించుకోవడం లేదు ఏం చెప్పాడు మోహన్ రెడ్డి గారు ఇదే ఐదు సంవత్సరాలు క్రితం ఇలాగే మైకు పట్టుకొని నాలుగు వేల కోట్లతో పంట నష్టపరిహారానికి ఒక నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం అన్నాడు ఒక్క సంవత్సరం ఇక్కడ చేనేతలు ఎక్కువ ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు టెక్స్టైల్ పార్క్ పెడతానన్నారు పెట్టారా చేనేతలకు రుణమాఫీ చేస్తానన్నాడు చేయలేదు చేనేతలకు ఇల్లు కట్టిస్తానన్నాడు కట్టించాడా ప్రభుత్వమే అన్నాడు మరి ఎందుకు అంటలేదన్నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టే వాళ్ళు వీళ్ళు ఆలోచన చేయండి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో జలయజ్ఞ రాజశేఖర రెడ్డి గారు పెద్ద బిడ్డ వేసి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు రాజశేఖర్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు నేను అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లోనే మొత్తం రాజశేఖర రెడ్డి గారు వదులు వెళ్లిపోయిన అన్ని ప్రాజెక్టులను నేను పూర్తి చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి ఐదు సంవత్సరాలు గారు ఏదైనా ఆ మాట కోసం ప్రాణమైన ఇచ్చేవాడు రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని ఇలాగే ఐదు సంవత్సరాల క్రితం మైతి మైకు పట్టుకొని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి మళ్ళీ ఎన్నికలు ఓట్లే అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను నా మానిఫెస్టో అంటే బైబుల్ Um మట్టుగా తయారైంది వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా యథేచ్ఛగా ఏరులై మారుతుంది మద్యం డ్రగ్స్ కంటైనర్లలో వేల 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 ఇరవై ఐదు వేల కేజీలట అంత కంటైనర్లు డ్రగ్స్ వస్తున్నాయి ఎంత ధీమాగా తెచ్చుకుంటున్నారు ఇదేమైనా పరిపాలన పరిపాలన పట్టిన పీడ ఒక పక్కేమో లిక్కర్ మాఫియా వైన్ మాఫియా ఇంకో పక్కేమో మైన్ మాఫియా ఇంకో పక్క ಇದೆಂತ ಸರಿಬೋದನ್ನೂ ಸ್ವಂತ ಚಿನ್ನ